మాత్రే నమః. మణిద్వీపంకి వచ్చే భక్తులందరికీ తెలియజేయనది ఏమనగా, ఇన్స్టాగ్రామ్ లో Manidweepeshwari టెంపుల్ అప్డేట్స్ పైన ఫేక్ ఐడిని క్రియేట్ చేశారు కొందరు మూర్ఖులు. అదే విధంగా ఫేస్బుక్ లో కూడా Manidweepeshwari అమ్మవారి పైన ఫేక్ అకౌంట్ ని కూడా క్రియేట్ చేశారు. అలాంటి అకౌంట్ కి మాకు ఎలాంటి సంబంధం లేదు.
నేను ఏమంటా ఉన్నా, ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేశారు కొంతమంది మూర్ఖులు. ఈమె ఫేక్ అకౌంట్స్ వచ్చినాయి కదా, ఫేక్ అకౌంట్స్ వచ్చినప్పుడు మరి అకౌంట్స్ ఏందనేది పెట్టాలి కదా. ఈమె ఫేక్ ఫేస్బుక్ అంట, ఫేక్ ఇన్స్టాగ్రామ్ అంట. ఈమెకే తింపి కొడితే ఆయన పనికిరాని వాళ్ళు అన్ఫాలో కొట్టండి ఆ ఇన్స్టాగ్రామ్.
Manidweepeshwari టెంపుల్ అప్డేట్స్ అది ఆఫ్.
మైండ్ లేనా ఏం మాట్లాడుతుంది? టెంపుల్ ఏడుందమ్మా, టెంపుల్ ఏడగట్టినావు నువ్వు, టెంపుల్ ఏడగట్టినావు యూజ్లెస్ ఫెలో. ఇకనైనా మీ దుకాణం బంద్ చేసుకోకపోతే నీ కర్మ అని చెప్తా ఉన్నా. ఇక నేను నీకు దుకాణం బంద్ చేసుకోకపోతే నీ కర్మ.
దర్శనానికి వచ్చే భక్తులకు కూడా చాలా మంది తప్పుడు ఆరోపణలు.
అక్కడ గుడే లేదు, ఇంకా తప్పుడు ఆరోపణ ఏంది, ఇంకా మాట్లాడేది ఏందమ్మా? వీడియోలు అందరు నాకు షేర్ చేస్తా ఉన్నారు, మీకు బాధ్యత లేదా? నేను ఏమంటా ఉన్నా, మీకు బాధ్యత లేదా? సరే what ever, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కాదు డైరెక్ట్గా వాట్సాప్ నంబర్ ఇస్తున్నా. నువ్వు ఇంకోటి, క్యాన్సర్ 4th stage వ్యక్తిని ఇట్లా గిద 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 ఉరికేటట్టు చేసిందండి ఇట్లా మొత్తం ఇట్లా. నువ్వు ఇన్స్టాగ్రామ్ కామెంట్స్ ఆఫ్ చేసుకున్నావు, నువ్వు దొంగవు కాబట్టి, ఓకేనా? నీకు ముఖం లేదు కాబట్టి ఆఫ్ చేసుకున్నావు. మీ ఆయనని ఫస్ట్ మాట్లాడడం నేర్చుకో. చాలా వందల మెసేజ్లు వస్తూ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో. అది కాకుండా మీకు బెటర్, ఒక బెటర్ అంటే ప్రతి విషయంలో ఎక్కడన్నా ఇష్యూ జరిగినా, ఏదన్నా ఇష్యూ మా దగ్గర దాకా చేరవేయాలనుకున్నా విత్ మీరు టైప్ చేసి పంపించవచ్చు. మీకు డైరెక్ట్గా మేము వాట్సాప్ నంబరు ఇస్తా ఉన్నాము. Okay, hi hello, welcome to e96tv. నేను మీ Santosh. Please do subscribe e96tv. ఎందుకంటే మీకు ఇంకో విషయం ఇప్పుడు కొన్ని చెప్పబోతున్నా, కొన్ని అంటే మళ్ళీ కొన్ని ఎలిగేషన్లు వచ్చినాయి. దానికంటే ఫస్ట్ చాలా వందల మెసేజ్లు వస్తూ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో. అది కాకుండా మీకు బెటర్, ఒక బెటర్ అంటే ప్రతి విషయంలో ఎక్కడన్నా ఇష్యూ జరిగినా, ఏదన్నా ఇష్యూ మా దగ్గర దాకా చేరవేయాలనుకున్నా విత్ మీరు టైప్ చేసి పంపించవచ్చు. మీకు డైరెక్ట్గా మేము వాట్సాప్ నంబరు ఇస్తూ ఉన్నాము. ఇంకోటి, జ్యోతి బాధితులు ఎవరైతే ఉన్నారో, జ్యోతి గారి బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులు, ఇంకోటి ఇక్కడ నేను ఏం చెప్తా ఉన్నానంటే, జ్యోతి గారి గురించి మళ్ళీ వీడియో ఎందుకు చేస్తా ఉన్నానంటే, మళ్ళీ ఒక వీడియో పెట్టింది ఆమె, ఆ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇగో మళ్ళీ వీడియో పెట్టింది, వీడియో వినిపిస్తా మీకు. దానికంటే ఫస్ట్ మీకు ఒక బెటర్ ఆప్షన్, ఇన్స్టాగ్రామ్ అండ్ వాట్సాప్ కాల్ అయితే కలవదు, నేను ముందే చెప్తున్నా, మీరు కాల్ అయితే కలవదు. వాట్సాప్లో ఏదున్నా వాట్సాప్లో పెట్టండి, పిచ్చి పిచ్చిగా కాకుండా అంటే యూజ్ అయ్యేటిది. మీరు ఏమైనా చెప్పాలనుకున్నా, లేదంటే ఎక్కడన్నా ఏదైనా ప్రాబ్లం జరిగితే అంటే షేర్ చేయాలనుకున్నా, ఎక్కడైనా ఇష్యూ, ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా E96TV share చేయాలనుకున్నా, అక్కడ ఏం జరిగింది అనేది టైప్ చేసి కూడా పెట్టవచ్చు. మీకు ఒక వాట్సాప్ నంబర్ ఇస్తున్నాను నేను, ఒక స్కానర్ పెడతా ఉన్నాను. డబ్బుల స్కానర్ కాదు అది, డబ్బుల స్కానర్ ఆమె పెడుతుంది, మేము పెట్టము. Only Instagram scanner and Instagram E96TV ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. అండ్ వాట్సాప్ నంబర్ కూడా ఇస్తా ఉన్నాను, ఆ నంబర్కి మీరు షేర్ చేయొచ్చు. జ్యోతికి సంబంధించిన ఇష్యూ కూడా చాలా మంది ఏం చేస్తూ ఉన్నారు, ఆమె ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే నాకు షేర్ చేస్తూ ఉన్నారు. మీ బాధ్యత కదా, మీ వంతు బాధ్యతగా మీరు కూడా చేయాలి కదా. ఆమె మీద మీకు ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి కౌంటర్ వీడియోలు ఇవ్వండి, మీకు ఏమనిపిస్తుందో మీరు చెప్పే ప్రయత్నాలు చేయండి. నాకు షేర్ చేస్తే నేనేం చేస్తా అంటే, ఇక్కడ సరే నేను చేసినా కాబట్టి నన్ను అంటున్నా అనుకుంటుండొచ్చు, ఓకే what ever, ఒకసారి చూడండి ఏమంటా ఉందో ఆమె.
మాత్రే నమః. మణిద్వీపంకి వచ్చే భక్తులందరికీ తెలియజేయనది ఏమనగా, ఇన్స్టాగ్రామ్ లో Manidweepeshwari టెంపుల్ అప్డేట్స్ పైన ఫేక్ ఐడిని క్రియేట్ చేశారు కొందరు మూర్ఖులు. అదే విధంగా ఫేస్బుక్ లో కూడా Manidweepeshwari అమ్మవారి పైన ఫేక్ అకౌంట్ ని కూడా క్రియేట్ చేశారు. అలాంటి అకౌంట్ కి మాకు ఎలాంటి సంబంధం లేదు.
నేను ఏమంటా ఉన్నా, ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేశారు కొంతమంది మూర్ఖులు. ఈమెనే ఫేక్, ఈమె ఫేక్ అకౌంట్స్ వచ్చినాయి కదా, ఫేక్ అకౌంట్స్ వచ్చినప్పుడు మరి అకౌంట్స్ ఏందనేది పెట్టాలి కదా. ఈమె దొంగ, అన్ని దొంగ మాటలే అన్ని. ఇంకేం చెప్తుంది, fake ID, fake Facebook, fake Instagram. ఈమెకే ఆడ ఏం గతి లేరు ఆడ ఇన్స్టాగ్రామ్లో. ఈమెకు మళ్ళీ ఈమెకు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి, నువ్వు మనిషివి, నీదో ముఖం వాడిపోయింది మొత్తం, ఏం చేయాలో అర్థమవుతలేదు, ముఖం వాడిపోయి ఫోన్లు వస్తూ ఉన్నాయి. అందుకే నంబర్ ఇస్తున్నా మీకు. ఈమె ప్రతి ఒక్కటి నీతి వాక్యాలే. ఫేక్ ఫేస్బుక్ అంట, ఫేక్ ఇన్స్టాగ్రామ్ అంట. ఈమెకే తింపి కొడితే ఆయన పనికిరాని వాళ్ళు అన్ఫాలో కొట్టండి ఆ ఇన్స్టాగ్రామ్. మీరే దొంగకు సపోర్ట్ చేస్తున్నారు, మీరు అర్థమైందా? మొత్తం ఎంక్వైరీ చేస్తా ఉన్నా, ఆమె ఇన్స్టాలో ఎవడెవడు డ్రామాలు చేస్తున్నాడు, ఆమె ఇన్స్టాగ్రామ్ ఎవరెవరు ఫాలో అవుతున్నారు మొత్తం తీస్తా ఉన్నారు. అందరు ఫోటోలు వేసి మాట్లాడతాం ఒక వీడియో. ఆమె చేసే ఉద్ధారకమైన పనికి ఇంకా ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్నారా మీరు? అరే కొంచెమన్నా తెలివి ఉండాలి. ఈమెకంట మళ్ళా ఈమె ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి ఏదో చెప్తుంది.
ఇన్స్టాగ్రామ్ లో ఏదైతే ఉందో Manidweepeshwari టెంపుల్ అప్డేట్స్, అది ఆఫ్
మైండ్ లేనా ఆమె ఏం మాట్లాడుతుంది? టెంపుల్ ఏడుందమ్మా, టెంపుల్ ఏడగట్టినావు నువ్వు, టెంపుల్ ఏడగట్టినావు యూజ్లెస్ ఫెలో, చెప్పు ఏడగట్టినావు నువ్వు టెంపుల్? నీకు సంక్రాంతి దాకా టైం అని చెప్పినా మేము ఆల్రెడీ. తర్వాత నీ జాతర జామకాయ అయితే చూసుకో, గుర్తుపెట్టుకో. నువ్వు నిన్ను వదిలిపెడుతున్నా అనుకుంటున్నాం, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వేదో ఇక కౌంటర్లు వేస్తున్నా, ముఖం మాడిపోయింది, నీళ్ళు చల్లుకున్నా వెళ్తిరికి వస్తట్లేదు. ఇకనైనా మీ దుకాణం బంద్ చేసుకోకపోతే నీ కర్మిగా, ఇకనైనా మీ దుకాణం బంద్ చేసుకోకపోతే నీ కర్మ అని చెప్తా ఉన్నా ఇక నేను. నీకు దుకాణం బంద్ చేసుకోకపోతే నీ కర్మ, నేనేం చేయలేను ఇక. ఇంకా ఇంకా మళ్ళీ అవే నీతి వాక్యాలు. ఇగో చూడు,
ఐడిని మాత్రమే భక్తులందరూ ఫాలో చేయగలరు.
మొత్తం అన్ఫాలో చేయండి ఆమె ఇన్స్టాగ్రామ్, చెప్తున్నా నేను.
మొత్తం ఎవరెవరు ఫాలో అవుతుర్రో, ఈ దొంగకి ఎవరిసైతే సర్ది కడుతున్నారో మొత్తం అందరు ఫోటోలు పెట్టి వీడియోలు చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మంచి మంచి వాళ్ళని ఫాలో అవ్వండి, ఇలాంటి వాళ్ళని కాదు మీరు. అర్థమవుతా ఉందా? చూస్తాను నేను సంక్రాంతి తర్వాత 19వ తారీఖు, ఓకేనా? ఈమె ఇన్స్టాగ్రామ్ ఎవరెవరు ఫాలో అవుతుర్రు, ఈమెకి ఎవరెవరు దొంగలకు సపోర్ట్ చేస్తారో చూస్తాం. ఫాలో అవ్వండి అంటే ఇంకా పెద్ద ఉద్యోగమైన పని చేస్తుంది ఈమె, పెద్ద హీరోయిన్.
దర్శనానికి వచ్చే భక్తులకు కూడా చాలా మంది తప్పుడు ఆరోపణలు
అక్కడ గుడే లేదు, ఇంకా తప్పుడు ఆరోపణ ఏంది, ఇంకా మాట్లాడేది ఏందమ్మా? ఇంకా నీ మొహం పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నావు నువ్వు, ఊకుంటా ఉంది. తమాషాలు ఎక్కువవుతున్నాయి నీకు, నీ తమాషాలు తీస్తాం. అందరు కాసుకొని ఉన్నారు, సంక్రాంతి దాకా టైం ఇచ్చినా కానీ ఆగుతూ ఉన్నారు అందరూ. అర్థమవుతుందా ఏమో చెప్తుంది.
చేస్తున్నారు. అక్కడ మూసివేయబడినది, అక్కడ ఎవరు లేరు, అక్కడ అనుమతి లేదు దర్శనానికి అని చెప్పేసి కూడా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. అది ఏమీ లేదు. మీరు యథావిధిగా భక్తులందరూ అమ్మవారిని దర్శించుకునే వాళ్ళు సమయానుసారంగా రావచ్చు.
యథావిధిగా అక్కడ తాళం వేసిరని ఎవరు చెప్పలే. ఈ బురుడి దొంగ దొంగ బాబలకే గురువు, దొంగ బాబల గురువు. అక్కడికి జనాలు ఎవరు వెళ్ళట్లేదు కాబట్టి వెళ్ళట్లేదని చెప్పినాం. వాళ్ళ ఆయన్నే నిన్న ఇంటర్వ్యూ, పావనకి ఇంటర్వ్యూ చూసిరుగా, ఎవరు రావట్లేదండి, లైన్ లేదు ఏం లేదన్నారు. ఆడ ఏమీ లేదు, మీరు పోయి వేస్ట్, మీ బస్ కిరాయి వేస్ట్. లేడీస్ కొంతమంది ఫ్రీ బస్ అని పోతా ఉన్నారు, ఏదో టైం పాస్ అట్లా పోయేద్దాము ఫ్రీ బస్సే కదా అని. మొత్తం అందరి గురించి ఎంక్వైరీ అవుతా ఉన్నది. ఈమె గ్రూప్లో ఉన్న బెటాలియన్ బ్యాచ్ 686 మంది ఏమో ఉన్నారు, 5 మందో ఏమో ఉన్నారు అందులో గ్రూప్లో. ఇన్స్టాలో ఫాలో అయ్యేటోళ్ళు మొత్తం తీస్తూ ఉన్నారు. ఈమెకి ఎవరెవరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, అందరు పనులు అవుతాయి. ఈమె అన్ఫాలో కొట్టండి ఆమె ఇన్స్టాగ్రామ్, బుద్ధి వస్తుంది ఇట్లాంటి వాళ్ళకి, మళ్ళీ దొంగేశాలు లేకుండా. ఓకేనా? ఈరోజు డేట్ ఎంత? I think 13 13వ తారీఖు ఈరోజు. అక్క 12వ తారీఖు రోజు వీడియో పెట్టింది. వీడియోలు అందరు నాకు షేర్ చేస్తూ ఉన్నారు. మీకు బాధ్యత లేదా? నేను ఏమంటా ఉన్నా, మీకు బాధ్యత లేదా? సరే what ever, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కాదు, డైరెక్ట్గా వాట్సాప్ నంబర్ ఇస్తున్నా. కాల్ అయితే కలవదు, వాట్సాప్ నంబర్ పెడుతున్నా. ఏదున్నా నంబర్లో పెట్టండి. ఇంకేదన్నా ఇష్యూ ఉన్నా, ఇంకేదన్నా ఏదన్నా అయినా వీడియో తీసి దాని కింద టాపిక్ రాసి పెట్టండి. ప్రతి ఒక్క దానికి రియాక్ట్ అవుతాం. కాల్స్ అయితే కలవవు, వాట్సాప్ కాల్ కూడా కలవదు, ఓన్లీ వాట్సాప్లో పెట్టండి ఏదున్నా. ఓకేనా? ఇంకోటి, జ్యోతమ్మ బాధితులు ఒకటొకటొకటొకటిగా మొత్తం బయటకు వస్తా ఉన్నారు. వాట్సాప్ నంబర్ పెడుతున్నా, దాంట్లో పెట్టండి అందరూ. ఇక ఇన్స్టాలో చూడలేకపోతున్నాం, అబ్బాయి లేడు, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ వాడే అబ్బాయి లేడు, వాళ్ళ ఫాదర్ బాగాలేక రాలే ఇంకా, కాబట్టి మేము చూడలేకపోతున్నాం. వాట్సాప్ అయితే ఆల్రెడీ మా టీం చూసుకుంటా ఉంటారు, మీరు దాంట్లో వచ్చే ప్రయత్నం చేయండి. ఇంకోటి, జ్యోతమ్మ వారి కింద కామెంట్స్, ఈ వీడియో కామెంట్స్ ఇంపార్టెంట్. ఇంకో విషయం ఏం చెప్తున్నా పదే పదే, ప్లీజ్ do subscribe channel. మీకు ఇట్లాంటి 4 కేసులు వచ్చినాయి, నెక్స్ట్ డబల్ ధమాకా ఉంటుంది దాంట్లో కూడా. ఓకేనా? ఒకటి ఆంధ్ర, మిగతా 3 తెలంగాణ ఉన్నాయి. ఇంకొక డిస్కషన్ అవుతా ఉంది, ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. ఓకేనా? జ్యోతమ్మ వారికి సంక్రాంతి దాకా టైం ఇచ్చినాము. సంక్రాంతి వెళ్ళిన తర్వాత కూడా ఇవే తమాషాలు యథావిధిగా రావచ్చు, భక్తులు వస్తూ ఉన్నారు. ఆమె ఇన్స్టాగ్రామ్లో కూడా ఏం పెట్టింది, మందిరం గుడి అని పెట్టింది. గుడి ఏడ కట్టిందో చూపిమనండి, లేదంటే నేను వేసే ప్రతి క్వశ్చన్కి ఆమె ఆన్సర్ ఉందేమో అడగండి. నా మీద 5 లక్షలు డిమాండ్ చేసింది.
దానికి కూడా ఆమె సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. బ్రాహ్మణ్స్ అందరికి సమాధానం చెప్పాలి. శివశక్తులు బండారి బలగం ఏదైతే ఉందో వాళ్ళు కూడా రియాక్ట్ అవుతామన్నా సంక్రాంతి దాకా మీరు టైం ఇచ్చారు కదా, ఆమె ఊరుకోకపోతే మేము డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడతామని చెప్తా ఉన్నారు. పీఠాధిపతులు కూడా కాల్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మీరు సంక్రాంతి అన్నారు కదా, మీ మాట మీద మేము కూడా అవుతా ఉన్నాము. తిరుపతి నుంచి 5 కాల్స్ వచ్చినాయి మనకి. వాళ్ళు కూడా మా దేవస్థానాన్ని కించపరిచే విధంగా మాట్లాడింది, ఆమె మీద చర్యలు తీసుకుంటా ఉంటాం, కాకపోతే మీరే అన్నారు కదా ఆడపిల్ల అని, సంక్రాంతి దాకా టైం ఇచ్చినామని, ఆమె చేసిన తప్పును వెనకకు తిరిగి తీసుకోకపోతే మేము కూడా తిరుపతి నుంచి బయలుదేరి వస్తామని హెచ్చరిస్తా ఉన్నారు మేము. ఓకేనా? మీరందరూ కూడా ఏమంటా ఉన్నారో కామెంట్స్ కింద, జ్యోతి చేసేది కరెక్టా? సంక్రాంతి వారికి సంక్రాంతి తర్వాత జ్యోతి కంటిన్యూషన్ చేయమంటారా బంద్ చేయమంటారా జ్యోతిని? మీరు ఒకసారి కామెంట్ రూపంలో ప్రత్యేకంగా పెట్టండి దీంట్లో. ఓకేనా? షేర్ చేసే ప్రయత్నం చేయండి ఈ వీడియో. జ్యోతి దాకా పోవాలి, జ్యోతి ఇంటి చుట్టూ ఇట్లా ముట్టాలి ఈ వీడియో. నాకు ఇన్స్టాలో షేర్ చేయడం కాదు, ఈ వీడియో ఆమెకు షేర్ చేయండి ఇన్స్టాలో ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు. ఇంకో విషయం చెప్తా ఉన్నా, జ్యోతి విషయంలో నాకు పర్సనల్ కక్ష ఏం లేదు. జ్యోతి తప్పు చేస్తుంది, లేదంటే మీకున్న డౌట్స్ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. మీ అందరికీ first of all thank you so much. పిచ్చ పిచ్చ సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఈమె కేసు తర్వాత ఇంకా కొంతమంది ఇట్లా చేయాలంటే కూడా భయపడతా ఉన్నారు. అన్న మా ఊర్లో ఉన్నారు, మీరు రావాలి అని అడుగుతా ఉన్నారు. డెఫినెట్గా వెళ్తాం, వాట్సాప్లో టచ్లోకి రండి, కాల్ అయితే కలవదు, నేను ముందే చెప్తున్నా. ఓకేనా? జ్యోతి విషయంలో ఏం చేయాలి మీరు ఆలోచించండి. ఇంకా మొహం పెట్టుకొని యథావిధిగా తాళమేసిరు అని ఎవరు చెప్పలేదు ఇక్కడ. ఓకేనా? మీ బాత్రూంలో పోతే డబ్బులు తీసుకున్నాడు, మీరు పైన బెడ్రూమ్లో పైన రూమ్లో వండుకుంటే ఒక పర్సన్కి 500, ఇద్దరైతే 250 250 తీసుకోవడము, మీరు స్కానింగ్లో కొట్టించుకున్నది, మీ దేవత ఏడుందో మీరు చూపియాలి దేవతని, మీకు దేవత ఏనంగా వస్తుందో చూపియాలి. ప్రతిదానికి మేము వచ్చి అక్కడ ఉంటాము, నిలబడతాము. నువ్వు ఇంకోటి క్యాన్సర్ 4th stage వ్యక్తిని ఇట్లా గిద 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 ఉరికేటట్టు చేసిందంట, ఇట్లా మొత్తం ఇట్లా గిద్దురు గిర్రు ఉరికిందంట. ఓకేనా? మరి నిజామాబాద్లో హాస్పిటల్స్ అవసరం లేదు నాకు తెలిసి, జ్యోతమ్మ చాలు. ప్రతి ఒక్కరు ప్రాబ్లం అంటే ఈడ ఇంకో విషయం ఏంటంటే మేజర్గా నాకు అందరూ ఫోన్లు చేసి చెప్పింది ఏంటంటే, ఈమె వీడియోలు చేయించింది కదా, వీడియోలలో ఫోన్లు చేసారు కొంతమంది. ఇంకో విషయము, మేము మెసేజ్ పెడితే మళ్ళీ ఏమైనా స్క్రీన్ మీదే సెక్యూరిటీ ఉంటుంది తల్లి, ఎవరికి ఏం చూపియం మేము. వాట్సాప్లో పోతే మళ్ళీ మేము వచ్చింది తెలుస్తాం, ఏముండదు, అది సీక్రెట్గా ఉంటుంది. అది మీరు ఏది పంపించినా మీరు పంపించినట్టు తెలియదు కూడా వాట్సాప్లో. ఇంకోటి చెప్తా ఉన్నా, ఈమె ఏం చేస్తా ఉన్నదంటే వచ్చిన వాళ్ళు ఎవరన్నా, ఇప్పుడు నేను పోతా, పోయినాక ఈమె ఏం చెప్తుందంటే దేవుని మొక్కినాక అమ్మవారు మీరు వీడియో ఇవ్వాలి, మీకు వీడియో ఇస్తేనే మీకు మంచిగా అనిపిస్తుంది అని వాళ్ళతో వీడియోలు చేయించుకుంటుంది. వాళ్ళు ఏమనుకుంటారు, సరే ఇయ్యకపోతే బాధనేమో వీళ్ళతో శాపనార్థాలు పెడుతుందని వీడియోలు ఇస్తా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళే నాకు చెప్తా ఉన్నారు, అన్న ఇట్లా వేసిందన్న మాతో వీడియోలు చేయమని చెప్పింది ఆమెనే, ఆ కమ్మ కదిలిందని చెప్పమన్నది ఆమెనే, అమ్మవారు కండ్లు మెదిపింది ఇట్లా కదిలినట్టు అనిపించిందని ఆమెనే ట్రైనింగ్ ఇస్తుంది అన్న, వాళ్ళ బిడ్డ వీడియో తీసుకుంటుందని చెప్తా ఉన్నారు. మాకు మళ్ళీ ఆమె ముందే శాపనార్థాలు పెడుతుందన్న, అందుకే భయం అవుతుంది అన్నారు. మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. సరే, మీ పేర్లు ఎక్కడ బయటికి రావు, మీ నంబర్ ఎక్కడ బయటికి రాదు. మీ తన ఏ ఎవిడెన్స్ ఉన్నా నేను ఇప్పుడు ఇలా ఇచ్చే వాట్సాప్ నెంబర్కి కాల్ కలవదు, వాట్సాప్ చేయండి, మేము చూసుకుంటాం, ఎక్కడ మీ పేరు రాదు. ఓకేనా? జ్యోతమ్మ, నీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తా ఉన్నా, నీకు ఇప్పుడు ఇచ్చేది జస్ట్ 30% ధమాకనే. తర్వాత 100% ఇస్తే నువ్వు తట్టుకో కూడా. నేను ఏమంటున్నా, నిజాయితీగా నువ్వు నిజాయితీ పర్రాలు అయితే జనాలు ఇక్కడ నువ్వు ఆల్రెడీ దొంగవని అర్థమైపోయింది. ఎందుకంటే నువ్వు ఇన్స్టాగ్రామ్ కామెంట్స్ ఆఫ్ చేసుకున్నావు, నువ్వు దొంగవు కాబట్టి, ఓకేనా? నీకు ముఖం లేదు కాబట్టి ఆఫ్ చేసుకున్నావు. మీ ఆయనని ఫస్ట్ మాట్లాడడం నేర్చుకోమను, వాడిని ఎట్లా మాట్లాడాలి, లేడీస్ ఫోన్ చేస్తే అర్థం చేసుకోమని. బొచ్చడు మంది కాల్ చేసి అన్న ఫోన్ కలపంటా ఉన్నారు. మీ ఫోన్ నంబర్లు కూడా ఇన్స్టాగ్రామ్లో పెట్టారు, ఎల్లో పెట్టారు, చాలా మంది దగ్గర ఉన్నాయి మీ నంబర్లు. బట్ మీ ఇష్టము, దీన్ని ఇంకా పీకల మీకు తెచ్చుకొని మీ జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దని చెప్తా ఉన్నా నేను ఇప్పటికీ. మీరు ఇంకోటి ప్రతి ఒక్కరి మీద ఎలిగేషన్ చేస్తా ఉన్నారు, ఆ దొంగ మాటలు మానేయడం బంద్ చేయండి ఫస్ట్. నువ్వు ఇట్లనే కంటిన్యూషన్ అవుతే సంక్రాంతి తర్వాత నీ బయోడేటా మొత్తం, నీ పెళ్లి కాకముందు బయోడేటా కూడా బయటకు వస్తుంది. నువ్వేమేం చేసినావు ప్రతి ఒక్కటి బయటకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది బ్లాక్మెయిలింగ్ కాదు, వాస్తవాలు చెప్తా ఉన్నా. ఇప్పటికీ నువ్వు మారాలనే కోరుకుంటున్నా. ఆ మణిదీపేశ్వరమ్మనే అమ్మ శ్రీమాత్రేనమ్మా, ఫస్ట్ ఈమె బుర్ర సెట్ చేసి ఈమెను మార్చండి తల్లి, నీ పేరు ఖరాబ్ చేస్తుంది. ఇక్కడ బొచ్చడు మంది కోపం మీద ఉన్నారు ఈమె మీద. ఈమె ఇట్లనే కంటిన్యూషన్ అయితే సంక్రాంతి తర్వాత అసలు ఎట్లుంటుందో చూపిద్దాం, ఓకేనా? కింద కామెంట్స్ పెట్టడం మర్చిపోవద్దు. జ్యోతమ్మను వదిలేద్దామా, కంటిన్యూషన్ చేద్దామా? మీకే వదిలేస్తున్నా. మీరు వచ్చే కామెంట్స్ బట్టే నేను కంటిన్యూషన్ చేస్తాను. మీరు వదిలేయండి అన్న ఇక ఓని అంటే వదిలేస్తా, ఓకేనా? Right, thank you, thank you so much. And పదే పదే చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసే ప్లాన్ చేయండి, ఓకేనా? Right, thank you, thank you so much.